చేత ఆమె అనుగ్రహం కలుగుతుంది దేవి భాగవతంలో భ్రమరాంబ గురించి చెప్తూ ఓ మాట చెప్తారు భ్రమరాంబా స్వరూపాన్ని ఒక్కసారి మనసులో స్మరించిన స్వరూపం గురించి స్థుతి చేసిన భ్రమరాంబ దర్శనం చేసిన భావన చేసిన సకల విజయములకు కారణమవుతుంది ఏవి గంభీరంగా నడుస్తావు ఏనుగు నడుస్తోందనుకోండి అసలు ఆ అందం అందమేవి ఏనుగు కాలు తీసి కాలు వేస్తుంటే అది నడిచి వెడుతుంటే అందరూ అలా చూస్తారు కుంజరగమనే అంటారు ముత్తుస్వామి తీర్చుతారు వారు ఎందుకనంటే వాళ్ళందరూ అనుభవించిన వాళ్ళు కంచిలో కామాక్షి పరదేవత శుక్రవారం మంటపానికి వస్తుంది వచ్చి నడుస్తుంది అప్పుడే ముఖ ముఖశంకరుల్ని అనుగ్రహించి అందరో పెద్దలు అనుభవించాడు ఆ తల్లి నడుస్తుండగా జుబుకేశ్వరంలో వరదన్ అని చెప్పి ఒక వంటలవాడు వాడు వంటంతా చేసి కాళ్ళు జాబు కూర్చున్నాడు మహానైవేద్యం సమయం అయింది అమ్మవారు తెల్లటి చీర కట్టుకుని వెళ్ళిపోతుంది ఏదో పాపం అప్పటిదాకా వంట చేసి అరిసిపోయి రెండు చేతులు ఇలా వెనక్కి పెట్టి కాళ్ళు జాబుకుని ఇలా కూర్చున్నాడు కూర్చుని ఉండగా ఇవిడు వెళ్ళిపోతూ కనపడింది నోరు తీరిచి అలా ఉండిపోయాడు ఆవిడ తాంబూల చర్వణం చేస్తుంది ఆవిడ భోజనం చేశాక తాంబూల చర్వణం చేయదు ఎప్పుడూ తాంబూల చర్వణం చేస్తుంది ఆవిడ తాంబూల చర్వణం ఎప్పుడు చేస్తుందని అడిగారు ఒకసారి కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారు ఆ ప్రశ్న వెయ్యగానే ఆయన కొంతసేపు సమాధిలోకి వెళ్ళిపోయారు కొంతసేపు ధ్యానంలోకి వెళ్ళిపోయి పెద్ద నవ్వి ఎప్పుడూ చేస్తూ అన్నారు వాళ్ళు అనుభవించిన వాళ్ళు కాబట్టి ఆ తల్లి తాంబూలపు పిడచ తీసి పెట్టింది ఆయన వంటలు చేసేవాడు ఆయన నోటి వెంట నల్లబబ్బులోంచి వర్షం ఎలా పడుతుందో అటువంటి కవిత్వం వచ్చింది కాలమేఘన్ అన్న పేరుతో కవిత్వం చేశాడు ఆ తల్లి అలా అనుగ్రహించగలిగినటువంటి అనుగ్రహించగలిగినటువంటి తల్లి కనుకనే గంభీరాం గజగామిం ఆవిడ నడక అలా ఉంటుంది అది ఊపిరిని నియంత్రించి ప్రాణాయామంలో యోగులైనటువంటి వారు ఆ తల్లి పాదపద్మములు ఆ నడకలు వాటిని ఉపాసన చేసి ఆనంద భాష్పాలు కందుల వెంట కారిపోతూ ఉండగా ఫలమానందాన్ని పొందుతారు గజగామిని గిరిజుతాం అమ్మ కొండలరాజు కూతురుగా హిమవత్పర్వతానికి కూతురుగా హైమవతిగా పార్వతిగా వచ్చిన దానివి నువ్వేనమ్మా ఎంత పొంగిపోయాడండి వీరభద్ర విజయంలో పోతనగారన్న మాట నాకు ఎప్పుడు జ్ఞాపకానికి వస్తూ ఉంటుంది గిరులలోనొక్క గిరినైన నా పేరు విలయచేసి తిట్లు హిందూ నీకు తండ్రినైతే నాకింత చాలదే ఇది మహాద్భుతంబు హిందూ వదన అంటాడు అమ్మ లోకంలో మనుష్యులుగా పుట్టిన వాళ్ళ పేర్లే జ్ఞాపకం ఉండట్లేదు కారే రాజులు రజ్జములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారిరి సిరిమూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరీలను కలదే సిమి ప్రముఖులని ప్రీతిని యజక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే కాలమని అని వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళందరి పేర్లు గుర్తుండిపోయాయి అమ్మ పదుల మీద గుర్తుంటారు అటువంటిది నేను కొండ కానీ గిరులలోనొక్క నన్నొక్క గిరినైన నా పేరు చేసి తిట్లు ఇందువదన నీకు తండ్రి నాకింత చాలదే ఇది మహాద్భుతము హిందువదన నేను నిన్ను కనలేదమ్మా నువ్వు నన్ను తండ్రిని చేసావు నాకు కూతురుగా వచ్చేయి గిరిజ అని పేరెట్టుకున్నావు హిమవంతుని కుమార్తె హైమవతి అన్నావు పర్వతరాజపుత్రి పార్వతి అన్నావు అమ్మ నన్ను అనుగ్రహించావు నా జన్మకి చాలమ్మా కాబట్టి గిరిసుతాం ఆ పేరు ఎత్తేటప్పటిక ఆవిడ పొగ్గిపోతుంది దక్షుడు ఎంత విసుక్కోవలసిన అవసరం హిమంతుడి పేరు చెప్తే ఆవిడికి అంత సంతోషం కాబట్టి గిరిసుతాం గంధాక్షత అలంకృతాం స్వరూపంగా అమ్మవారిగా ఆవిడికి అత్యంత ప్రీతిపాత్రమైనది అలంకారం పూజలో గంధాలంకారము అక్షతలు అక్షతలు అంటే విరిగిపోయిన బియ్యం కాదు చక్కగా పొడవుగా ఉండి పసుపు అలదబడినటువంటి బియ్యం అందుకే మనం ఈ దేవీ నవరాత్రుల్లో బహుశా రేపే ఉందేమో గంధాక్షతలు అది కూడా ఏది సాన మీద తీసినటువంటి గంధం సువాసనాభరితమైనటువంటి గంధం అటువంటి గంధాన్ని తీసుకొచ్చి అమ్మవారికి అలది ఆ అక్షతలతో పూజ చేస్తారు అది అమ్మవారు మహాప్రసన్నురాలవడానికి కారణం కాబట్టి గంధాక్షతాలంకృతాం ఆ తల్లి గంగా గౌతమ తపదాం గంగా సమస్త ప్రాణుల యొక్క పాపమును తీసేస్తుంది మహోత్కృష్టమైనటువంటి ప్రవాహం శివుని యొక్క జటాజూటానికి తగిలి ఆయన శరీరానికి తగిలి పడినటువంటి ప్రవాహం భవంగ పతితంతో ఎం పవిత్ర విధిపస్పృశూ అంటారు రామాయణంలో సంగమలతో రంజిల్లు ఘోషంబుతో బంగారంభకు బొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో బంగుల్ సల్పు జంగలించు రఘో భాగము నుండి జారన్ గంగమ్మను దాల్చి రంజిల్లు తున్ శంకర అంటారు అటువంటి గంగ ప్రతిరోజు భ్రమరాంబ యొక్క పాదములకు నమస్కారం చేస్తుందట గంగా గౌతమ గౌతమ మహర్షి కూడా గంగని తీసుకొచ్చాడు మిగిలిన వాటిని గంగశబ్దం వేరు కానీ గౌతమి గంగ అంటారు గోదావరి కాబట్టి అటువంటి గౌతమి గంగని తీసుకొచ్చినటువంటి గౌతమ మహర్షి కూడా ప్రతిరోజు భ్రమరాంబకి నమస్కారం చేస్తాడట గర్గుడు భాగవతంలో కృష్ణ సంబంధంలో కనబడతాడు పూరకరాలు మహాత్ములు ఆ రథముల ఇండ్ల కడక వచ్చుటలెల్లం కారణము మంగళములకు మీరు వచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు నందుడు గర్గుడు వచ్చినప్పుడు అటువంటి గర్గుడు మహానుభావుడు కృష్ణుడికి పేరుంచినవాడు భ్రమరాంబ ఆరాధన చేస్తాట అందుకని గంగా గౌతమ గర్గసం నృతపదాం గాం గౌతమీం గోమతీం ఈ భూమి మీద ఆవిడ తిరగవలసి వస్తే గోస్వరూపంతో తిరుగుతూ ఉంటుంది ఎక్కడెక్కడ గోవు తిరిగిందో అక్కడక్కడ భ్రమరాంబ తిరుగుతోందని గుర్తు కాబట్టి గామ్ గౌతమీం గోదావరి నది గోదావరి నది ప్రవాహం భ్రమరాంబ యొక్క వేరు వీరొక స్వరూపం గోదావరి నది భ్రమరాంబయే అని అలాగే గౌతమి గామ్ గౌతమీం గోమతీం శ్రీరామాయణంలో అయోధ్య కాండలో కనపడుతుంది గోమతీ నది వృత్తాంతం రాముడు గోమతీ నదిని దాటతాడు దాటినప్పుడు అందులో చెప్తారు గోమతీ నదికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే ఆ నది యొక్క నీళ్లు చల్లగా పవిత్రంగా గోమతీ నది తీరం వెంపటి గోమతీ తీరంలో గోమతిలో ఉన్నటువంటి నీటి పడియల ఎందు కొన్ని వేల గోవులు తిరుగుతూ ఉంటాయిట అన్ని ఆవుల సంబంధం ఉన్న నది కాబట్టి దానికి గోమతి అని పేరు ఒక ఆవు కారణంగా వచ్చిన నది కాబట్టి గౌతమి అని గోదావరికి పేరు గో అంటే గోదావరి ఎందుకని గౌతముడు అందరికీ అన్నం పెడుతుంటే దుర్భిక్షం వచ్చినప్పుడు ఒక ఆవుని కావాలని ఒక ముసిలి ఆవు పడిపోయేటట్టు చేసి నువ్వు గోసంహారం సంహారం చేశావని ఆయన మీద అపనింద వేస్తే మహానుభావుడు తపస్సు చేసి శంకరుడు యొక్క అనుగ్రహం చేత తీసుకొచ్చినటువంటి ప్రవాహమే గోదావరి అయింది కాబట్టి గోమతి నదికి గోస్పర్శ గోదావరికి గోస్పర్శ గోవు గోవుగా గొప్పది కాబట్టి ఆవిడ సురభీస్వరూపం ఈ గోవులన్నిటినీ కన్న తల్లి భ్రమరాంబ కాబట్టి అందుకే ఆ తల్లి అనుగ్రహము కలిగినది అనడానికి గుర్తిటంటే ఓ ఆవు రావాలి అంకురారోపణం చేస్తే మనం పిలవకుండా ఎక్కడి నుంచి ఓ పరిగెత్తుకొచ్చి ఓ ఆవునిచ్చింది అక్కడ అంటే తల్లి అనుగ్రహించింది అని గుర్తు అందుకే ఈ సంవత్సరం జరిగేటటువంటి అభిషేకంలో ప్రత్యేకంగా రాజమహేంద్రవరం వెళ్ళి అక్కడి నుంచి గోదావరి నది కలశ తీసుకొస్తున్నారు అలాగే లక్నో నుంచి ఇతర ప్రాంతాల నుంచి గోమతీ నదీ జలాల యొక్క కలశల్ని తెప్పించారు ఇప్పటికే తెప్పించి సిద్ధం చేశారు ఆ గోమతీ నదీ జలాలతోటి గోదావరి జలాలతోటి ఇతర పదార్థములతోటి భగవతికి అద్భుతమైన అభిషేకం జరుగుతుంది ఆదివారం నాడు కాబట్టి అమ్మ ఈ మూడిటి యొక్క స్వరూపము నువ్వే గంగా గౌతమ గౌతమం తపదాం గాం గౌతమీం గోమతీం శ్రీశైల స్థలవాసిని భగవతీం శ్రీమాతరం భావే అనుకున్న వేళకి గట్టెక్కిచ్చగలిగిన తల్లి ఎవడు ఏ వేళకి ఏది పొందాలో ఆ వేళకిది వాడు పొందాడనేటటువంటి కార్యక్రమాన్ని చేయగలిగాడు అనేటటువంటి సంతోషాన్ని తృప్తిని ఇవ్వగలిగిన తల్లి ఆమెయే కాబట్టి అటువంటి తల్లి ఎవరున్నదో ఆ తల్లి భ్రమరాంబ ఆ భ్రమరాంబ శ్రీశైలమునందు వెలిసి ఉన్నది భావయే మనసులో ఆమెని ఒక్కసారి భావన చేసినంత మాత్రం చేత ఆమె అనుగ్రహం కలుగుతుంది దేవి భాగవతంలో భ్రమరాంబ గురించి చెప్తూ ఓ మాట చెప్తారు స్వరూపాన్ని ఒక్కసారి మనసులో స్మరించిన స్వరూపం గురించి స్థుతి చేసిన భ్రమరాంబ దర్శనం చేసిన భావన చేసిన సకల విజయములకు కారణం